నల్లపూసలు నల్లా ఇర్కా అంటే నల్లపూసలు ఒకటేనా, దానికి తగ్గట్టు కట్టుకున్న చీర కూడా బంగారంలా రొంబ నల్లా ఇర్కు అని ఆ చీర గురించి కూడా డీటెయిల్స్ చెప్పండి అని అడిగారుగా. ఈ చీర నేను నాగాస్ ఆన్లైన్ బొటీక్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ లో 1180 రూపాయలకి కొనుక్కున్నాను. మంగళగిరి సాఫ్ట్ సిల్క్ మెటీరియల్ అంట. కాటన్ లా కనిపిస్తుంది కానీ చాలా ఫాలింగ్ గా ఉంది. డిజైన్ అండ్ కలర్ కాంబినేషన్ తో పాటు అస్సలు ట్రాన్స్పరెంట్ గా లేకపోవడం ఈ చీరలో నాకు చాలా నచ్చింది. ఆఫీస్కైనా మా అభిబాబు స్కూల్లో పేరెంట్ కొలాబరేషన్ మీట్కైనా చక్కగా సూట్ అయిపోయింది. మట్టి గాజులు, black watch, diamond black beads and ఈ బ్లాక్ హ్యాండ్ బ్యాగ్తో నా లుక్ ఇంకా ఎన్హాన్స్ అయిందనిపించింది. మీకు కూడా నచ్చితే ముందు నాకు కామెంట్స్లో షేర్ చేసి తర్వాత మీరు కూడా కొనేసుకోండి.